మెలకువలో ఉన్నంతసేపు ఏబిసి యొక్క ధ్యాస నిరంతరంగా ఏదో ఒక దాని మీద ఉంచే ప్రయత్నం చేస్తుంది. ధ్యాన సమాచారం కూడా బాహ్య ప్రపంచం నుండే ఐదు జ్ఞానేంద్రియాలలోని కళ్ళు మరియు చెవుల ద్వారానే వస్తుంది. కానీ ధ్యాన అనుభవం ఏబిసికి హృదయం నుండి వస్తుంది. ధ్యాన అనుభవ సమాచారం మాత్రం డిలో రాయబడుతుంది. ధ్యాన అనుభవం ఎప్పుడూ ఒకే రకంగా ఉంటుంది కాబట్టి అనుభవం పొందిన ప్రతిసారి కొత్త సమాచారం ఏది ఏబిసి చేత డిలో రాయబడదు. కాబట్టి ధ్యాన అనుభవం పొందడం ఏబిసికి అలవాటుగా అయిన తర్వాత డిలోని ధ్యాన సమాచారం యొక్క అవసరం కూడా ఏబిసికి ఉండదు. డిలోని ధ్యాన విషయాలను చదవడం మీద కానీ లేదా హృదయం మీద కానీ ధ్యాస పెట్టకుంటే ఆ ధ్యాస అప్రయత్నంగా డిలోని ఇతర ప్రాపంచిక సమాచారంను లేదా కోరికలను చదవడం లేదా ఏదో ఒక ప్రాపంచిక పని మీదకి మళ్ళుతుంది. ఆ బాహ్య ప్రపంచ ఆలోచనలు మరియు పనులు అత్యవసరమైనవి అయితే తప్ప అలా అనుకోకుండా ధ్యాస మళ్ళడం ఒక బలహీనతయే. అనుకున్న దాని మీద మాత్రమే ధ్యాస పెట్టడం ఆత్మబలం లేదా ఆత్మవిశ్వాసాన్ని సూచిస్తుంది. అందుకే ఆధ్యాత్మ జ్ఞాన నిత్యత్వం తత్వజ్ఞానార్థ దర్శనం అన్నారు పెద్దలు. అంటే ధ్యానం చేయాలని మీరు అనుకుంటే వీలైనప్పుడల్లా ధ్యాన విషయాల మీద ధ్యాస పెట్టండి. దానివల్ల ఇతర విషయాలపై ధ్యాస వెళ్లకుండా ఉంటుంది మరియు తెలుసుకున్న విషయాలను అనుభవంలో కలుసుకోవడం జరుగుతుంది. అందుకే గుడికి వెళుతున్నప్పుడు కూడా ఇతర విషయాల మీదకు ధ్యాస మరలకుండా ఉండడానికి దైవనామ జపం చేయమంటారు లేదా దైవ రూపస్మరణ చేయమంటారు. ఏ పని లేనప్పుడు వచ్చే పనికిరాని మరియు విషాదం కలిగించే ఆలోచనలను వదిలించుకోవడానికి నిరంతరంగా యుద్ధం చేస్తూ ఒత్తిడి మరియు ఉద్వేగాలతో ఉండే ఏబీసీ ఆ సమయంలో ఏదైనా ఒక అనుభవంలోకి ప్రవేశిస్తే వాటిని మర్చిపోయి అంటే పోగొట్టుకొని తృప్తిగా ప్రశాంతంగా ఉంటుంది. అందుకే ప్రతి మనిషి అలాంటి సమయంలో తనకు తెలిసిన ప్రాపంచిక అనుభవాలను ఆ తృప్తి ప్రశాంతతల కోసం పొందాలనుకుంటాడు. కానీ ప్రాపంచిక అనుభవాలు పొందడానికి మరింతగా ప్రపంచానికి అతుక్కుపోవడం అవసరమవుతుంది. ఎంత ఎక్కువసేపు అనుభవంలో ఉంటే ఏబీసీకి అంత ఎక్కువ శాంతి ఉంటుంది. కానీ ఏబీసీకి మొదటి నుంచి తెలిసిన ప్రాపంచిక అనుభవాలన్నీ కూడా తాత్కాలిక అనుభవాలే. ఉదాహరణకు ఐస్ క్రీమ్ తినడం లాంటి అనుభవాలు తాత్కాలికమే. అందుకే వాటితో ఒకసారి తృప్తి చెందక ఏబీసీ మళ్ళీ మళ్ళీ అదే అనుభవాన్ని కోరుకుంటుంది.
శాశ్వత శాంతిని తృప్తినిచ్చే అనుభవం ఒకటి ఉందని ఏబీసీకి తెలియదు. అది దొరికితే ఏబీసీ ఇక తాత్కాలిక అనుభవాల కోసం ప్రయత్నం చేయదు. అప్పుడు అది డిని అంటే ఆలోచనలను పూర్తిగా వదిలివేసి శాశ్వత అనుభవంలో స్థిరపడుతుంది. బి అంటే మూడు బాధ్యతలతో కూడిన ఆరు గుణాలతో ప్రేరేపించబడిన ఏ పొందే బాహ్య ప్రపంచ అనుభవాలు తాత్కాలికమైన ప్రాపంచిక కోరికలను మరింత పెంచుతాయి. కానీ ఆత్మ పొందే హృదయ అనుభవం ప్రాపంచిక కోరికలను మరియు అనుభవాలను దూరం చేస్తుంది, అంటే మనసును దూరం చేస్తుంది. ఈ వ్యాసం యొక్క మిగతా భాగం వచ్చే వీడియోలో వివరిస్తాను. ఈ madhupatham యూట్యూబ్ ఛానల్ వీడియోని సబ్స్క్రైబ్ చేసి గంట గుర్తును నొక్కి ఆల్ని సెలెక్ట్ చేసి ప్రతిరోజు యూట్యూబ్ ఓపెన్ చేసి అడుగున ఉన్న సబ్స్క్రిప్షన్ బటన్ నొక్కితే అన్ని లేటెస్ట్ వీడియోలు చూడవచ్చు.